Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీ అందరితో పంచుకోవడానికి, మీ ముందుకి మరొకసారి రావడానికి దేవుడు నాకు సహాయం చేశారు. సో ఈ విషయం ద్వారా మీరందరూ దీవించబడతారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ విషయం మిమ్మల్ని ఆలోచింపచేస్తుంది, ఉజ్జీవింపచేస్తుంది. ప్రభు కొరకు మిమ్మల్ని మరి సాక్షులుగా ఆయన కొరకు జీవించడానికి ప్రేరేపిస్తుందని నేను నమ్ముతా ఉన్నాను. సో మనందరికీ తెలిసినటువంటి ఒక familiar song, I have decided to follow Jesus, no turning back, no turning back అనే పాట మనందరికీ తెలుసు. క్రైస్తవ తరంలో, క్రైస్తవ ప్రపంచంలో ఆ పాట ద్వారా అనేక మంది ప్రభువుని గట్టిగా అత్తుకోవడానికి, ప్రభువుని వెంబడించడానికి, ప్రభు వైపు తిరగడానికి మరి ఆ పాట ఉపయోగపడింది, పనిచేసింది అనడానికి ఎలాంటి అనుమానం లేదు. అయితే ఈ మధ్య కాలంలో నేను ఒక విషయాన్ని తెలుసుకున్నాను. ఆ విషయం ఏంటంటే కనుక, ఆ పాట ఎవరో పాశ్చాత్య దేశాలకి చెందినటువంటి భక్తులు కాదు రాసింది, వాళ్ళే రాశారు. కాకపోతే ఆ పదాలు, ఆ మాటలు వాళ్ళవి కాదు. ఆ మాటలు, ఆ పదాలు మన భారతదేశానికి చెందినటువంటి ఒక అత్తసాక్షి చివరిగా తను పలికినటువంటి ఆ మాటల్ని ఆ భక్తుడు విని ప్రేరేపించబడి వాటిని పాటగా సమకూర్చినప్పుడు ఆ పాట అనేక మందికి దీవెనకరంగా మార్చబడిందని నేను విన్నాను. సో ఆ స్టోరీ నేను విన్నప్పుడు నాకు చాలా చాలా ఉజ్జీవం కలిగింది. చాలా చాలా ఆశీర్వాదం నా హృదయంలో, నా ఆత్మలో నేను అనుభవించగలిగాను. నాకు దేవుడు ప్రేరేపణిచ్చి ఖచ్చితంగా ఈ విషయాన్ని అనేక మందికి తెలియచేయడానికి, మీతో కూడా పంచుకోవడానికి ఆయన నన్ను ప్రేరేపించినప్పుడు నేను వెంటనే ఈ వీడియో రూపంలో మీ ముందుకి రావడానికి మరి ఈ రీతిగా వచ్చి ఉన్నాను. అయితే ఈ యొక్క సంఘటన దాదాపుగా 200 సంవత్సరాల క్రితం భారతదేశంలో, ఈశాన్య భారతదేశంలో, నార్త్ ఈస్టర్న్ స్టేట్లో ఒక భాగంలో జరిగినటువంటి సంఘటన. దాదాపు 200 సంవత్సరాల క్రితం ఆ ప్రాంతంలో ఒక తెగవారు నివసించేవారు. వాళ్ళ యొక్క వస్త్రధారణ కానీ, వాళ్ళ యొక్క ఆచార సాంప్రదాయాలు కానీ అవన్నీ చాలా వ్యత్యాసంగా ఉండేవి. సో వాళ్ళు జంతువుల్ని, అదేవిధంగా వాళ్ళ యొక్క పూర్వీకులు, చనిపోయినటువంటి పూర్వీకుల్ని దైవములుగా వాళ్ళు ఆరాధన చేసేవారు. సో వాళ్ళు వాళ్ళకి లాంటి కట్టు, వాళ్ళకి లాంటి విధానం, వాళ్ళకి లాంటి వస్త్రధారణ గనక లేని వారు ఎవరైనా సరే వాళ్ళకి కంటపడితే కనుక వాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళ యొక్క తలల్ని వేటాడేవారు అన్నమాట. వాళ్ళకి ఉన్నటువంటి మరొక పేరు ఏంటంటే కనుక హెడ్ హంటర్స్.
తలల్ని వేటాడే వ్యక్తులు అని ఆ తెగకి ఒక ప్రత్యేకమైనటువంటి పేరు కూడా కలదు. అయితే 200 సంవత్సరాల క్రితం ఆ ప్రాంతానికి ఒక ఇద్దరు మిషనరీస్ ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి సువార్తని తెలియజేసే ప్రయత్నం చేశారు. అయితే ఆ యొక్క తెగకి చెందినటువంటి ఒక వ్యక్తి, నాక్ సింగ్ అనే ఒక వ్యక్తి వీళ్ళని, ఆ మిషనరీస్ని చూశాడు. మిషనరీస్ని చూసినప్పుడు వాళ్ళ విధానం కానీ, వాళ్ళ వస్త్రధారణ కానీ, వాళ్ళు మాట్లాడడం కానీ, వాళ్ళు తాకడం కానీ, వాళ్ళు స్త్రీలను గౌరవించడం కానీ, చిన్నపిల్లల్ని ప్రేమించడం కానీ, మనుషుల్ని వాళ్ళు మనుషులకి సేవ చేయడం కానీ, ఇవన్నీ చూసి ఇతను చాలా ఆశ్చర్యపోయాడు. ఏంటి వీళ్ళు చాలా వ్యత్యాసంగా ఉన్నారు, వీళ్ళు చాలా ప్రత్యేకంగా ఉన్నారు, వాళ్ళ యొక్క విధి విధానం, వాళ్ళ యొక్క ప్రవర్తన చాలా చాలా వ్యత్యాసంగా ఉందని చెప్పి ఈ తలని వేటాడే ఈ వ్యక్తి, తలని వేటాడే తెగకి చెందినటువంటి గుంపుకి చెందినటువంటి ఈ వ్యక్తి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఆ మిషనరీస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేశాడు. యాక్చువల్గా వాళ్ళు ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళు చేసే పని ఏంటంటే కనుక వాళ్ళ తలల్ని వెంటనే వేటాడేవారు అన్నమాట. కానీ ఈ యొక్క నాక్ సింగ్ అనే వ్యక్తి ఆ మిషనరీస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం మొదలుపెట్టాడు. వాళ్ళని అడుగుతూ ఉన్నాడు, ఏంటి ఈ మీలో ఈ ప్రత్యేకత అంటే కనుక వాళ్ళు ఆ మిషనరీస్ ఆ నాక్ సింగ్కి సువార్త చెప్పడం ప్రారంభించారు. ఇది మా ప్రత్యేకత కాదు, మాలో ఉన్న క్రీస్తు ప్రత్యేకత, ఆయన ప్రేమ, ఆయన కనికరము, ఆయన క్షమాపణ, ఆయన మనుషుల్ని ఏ రీతిగా ప్రేమిస్తాడో, అసలు మనిషి ఎంత దేవునికి విలువైన వాడో, మనిషి కోసం ఆయన ఏం చేశాడో, ఈ విషయాలన్నీ తెలియజేసినప్పుడు ఆ సువార్త ఆయన హృదయాన్ని, నాక్ సింగ్ అనే ఆ వ్యక్తి హృదయాన్ని ఆలోచింపజేసింది. వెంటనే తన కుటుంబం దగ్గరికి వెళ్ళి విషయాన్ని తెలియజేసి తన కుటుంబ సభ్యులందరి దగ్గరికి ఆ మిషనరీస్ని తీసుకెళ్ళి వాళ్ళకి కూడా సువార్తను తెలియజేశాడు. అయితే వాళ్ళందరూ ఆ కుటుంబము యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించారు. అయితే ఆ తెగకి చెందినటువంటి నాయకుడు ఈ నాక్ సింగ్ అనే కుటుంబం ఇతను ఆ తలని వేటాడే పనికి వెళ్ళకపోవడం చూసి, ఆ గుంపుతో ప్రయాణం చేయకపోవడం చూసి ఒకరోజు పిలిచి, ఏంటి నాక్ సింగ్, నువ్వు మన తెగవారితో కలిసి మరి తలని వేటాడే పనికి వెళ్ళట్లేదని చెప్పి అడిగాడు. అడిగితే కనుక ఈ నాక్ సింగ్ చెప్పాడు, లేదు, ఇక మీదట నేను వెళ్ళబోను, అది చాలా పాపం, మనిషిని ప్రేమించాలి, మనిషిని చంపకూడదు, అతను ఏ రూపంలో ఉన్నా, అతను ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మనిషిని ప్రేమించడమే, ఈ విషయాలన్నీ నాకు అర్థమయ్యాయి కాబట్టి నేను వెళ్ళనని చెప్పినప్పుడు వెంటనే, అయితే ఏంటి నువ్వు మన ఆరాధనకి రావట్లేదు, మన క్రమాలకి రావట్లేదు అంటే కనుక నాక్ సింగ్ చెప్పాడు, నేను యేసు ప్రభుని తెలుసుకున్నాను, యేసు ప్రభు నిజమైనటువంటి రక్షకుడు, ఆయన మనుషులందరి కొరకు చనిపోయాడు అని చెప్పి నాక్ సింగ్ ఏ సువార్తనైతే అంగీకరించాడో ఆ సువార్తని ఆ యొక్క తెగ యొక్క నాయకుడికి చెప్పడం ప్రారంభించాడు. అయితే వెంటనే ఆ తెగ యొక్క నాయకునికి కోపం వచ్చింది. కోపం వచ్చి, అయితే నువ్వు మన సాంప్రదాయాల్ని, మన ఆచారాల్ని, మన దైవాల్ని వదిలేసి ఈ కొత్త దేవుణ్ణి వెంబడిస్తావా? అయితే గనక నీకు ఖచ్చితంగా మన ఆచారం ప్రకారంగా మరణశిక్ష విధించబడుతుంది. వాళ్ళ ఆచారం ప్రకారంగా ఎవరైనా ఆ తెగ యొక్క కట్టుబాట్లకి, సాంప్రదాయాలకి వాళ్ళు ఒకవేళ వ్యతిరేకంగా ప్రయాణం చేస్తే గనక, వ్యతిరేకంగా తిరిగితే గనక వాళ్ళని మరి సమాజం అంతా సమకూర్చి వాళ్ళని ఒక చోటకి తీసుకొచ్చి విషము పూసినటువంటి బాణాలని వాళ్ళ మీద ప్రయోగించి వాళ్ళని ఏం చేసేవారంటే చంపేసే ఆచారం ఆ తెగలో ఉందన్నమాట. సో నాక్ సింగ్ చెప్పాడు ఆ నాయకుడు, మరి ఈ రీతిగా నువ్వు మరణం అవుతావు, తర్వాత నీ ఇష్టమని చెప్పినప్పుడు నాక్ సింగ్ చెప్పాడు, నేను యేసు ప్రభునే వెంబడిస్తాను, యేసు ప్రభుని విడిచిపెట్టేదే లేదు, యేసు ప్రభువే నిజమైనటువంటి దేవుడు, యేసు ప్రభులోని దైవత్వం ఉంది, ఈ సువార్త ద్వారానే నా హృదయము, నా మనస్సు, నా జీవితము, సమస్తం, నా ఆలోచనలు కూడా మారిపోయాయి అని చెప్పినప్పుడు వెంటనే ఆ నాయకుడు సభ ఏర్పాటు చేసి ఆ యొక్క తెగవారందరినీ కూడా చోటుకు పిలిచాడు. నాక్ సింగ్ని, తన ఫ్యామిలీని అందరినీ కూడా ఆ చోటుకు పిలిచాడు. పిలిచి వాళ్ళందరినీ ఆ యొక్క మరణానికి అప్పగించే స్థలం మీద నిల్చోబెట్టి అడుగుతా ఉన్నాడు మరొకసారి నాయకుడు, నాక్ సింగ్, మరి ఒకవేళ నువ్వు ఇప్పటికైనా సరే ఆలోచన చేసుకుని యేసు ప్రభు కాదని మరలా మన కట్టుబాట్లలోకి, మన సాంప్రదాయాల్లోకి వచ్చేస్తే కనుక నీకు మరణశిక్ష ఉండదు, నువ్వు బ్రతుకుతావు అని చెప్పాడు అనమాట. వెంటనే నాక్ సింగ్ చెప్పాడు, I have decided to follow Jesus అని చెప్పాడు. నేను యేసు ప్రభుని వెంబడించడానికి నిర్ణయించుకున్నానని చెప్పాడు. No turning back, no turning back అని చెప్పాడు. ఇంకా వెనక్కి తిరిగేదే లేదని చెప్పాడు అనమాట. వెంటనే ఆ తెగ నాయకుడికి కోపం వచ్చి తన కుటుంబ సభ్యుల్లో ఒకరిని చంపమని ఆజ్ఞాపించాడు. వెంటనే వాళ్ళు ఒక బాణాన్ని సంధించినప్పుడు వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒక వ్యక్తి వెంటనే ఆ విషం పూసినటువంటి బాణం గుచ్చుకోగానే మరణం అయిపోయారు అన్నమాట. మరలా నాయకుడు అడుగుతా ఉన్నాడు, నాక్ సింగ్, మరొకసారి నీకు అవకాశం ఇస్తా ఉన్నాను, నువ్వు అది విడిచిపెట్టేసి, యేసు ప్రభుని విడిచిపెట్టేసి వస్తే గనక మిగతా వారిని నిన్ను కూడా నువ్వు దక్కించుకుంటావు, నీ ప్రాణాలు మీరు దక్కించుకుంటారని చెప్పినప్పుడు మరలా నాక్ సింగ్ చెప్తా ఉన్నాడు, the cross before me, the world behind me, no turning back, no turning back అని చెప్పాడు. నా ముందు సిలువ ఉంచబడింది, లోకం నా వెనక ఉంది, నేను వెనక్కి తిరిగేదే లేదు, సిలువ వైపుకే నేను కొనసాగుతానని చెప్పినప్పుడు మరొక ఇద్దరిని చంపమని ఆజ్ఞాపించాడు. వెంటనే వాళ్ళిద్దరిని కూడా ఆ వ్యక్తులు చంపినప్పుడు వాళ్ళు కూడా చనిపోయారు. మరల అడుగుతా ఉన్నాడు ఈ నాయకుడు, మరొక అవకాశం ఉంది నీకు, చివరిగా నీ భార్య నువ్వు మరి మరణం అవ్వకుండా తప్పించబడ్డానికి ఇంకొక అవకాశాన్ని నీకు ఇస్తా ఉన్నానని చెప్పినప్పుడు, though none go with me, still I will follow అని చెప్పి no turning back, no turning back అని చెప్పాడు. ఎవరు నాతో రాకపోయినప్పటికీ, ఎవరు నన్ను వెంబడించకపోయినప్పటికీ నేను మాత్రం యేసు ప్రభువునే వెంబడిస్తాను, నేను వెనక్కి తిరిగేదే లేదని చెప్పినప్పుడు వెంటనే ఆ నాయకుడు బాణాలని వారి మీద కూడా సంధించమని చెప్పినప్పుడు తన భార్య తను కూడా చనిపోయారు. ఈ మాటలు ఆ తెగలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా గుర్తుపెట్టుకున్నారు. ఎందుకంటే ఇవి చివరి మాటలు. నాక్ సింగ్ ఆ తెగలో ఇప్పటి వరకు ఎవ్వరూ చేయలేనటువంటి ఒక కార్యం, ఒక పని, ఆ తెగలో సాంప్రదాయాలకు వ్యతిరేకంగా వెళ్ళి మరణం అయిపోయాడు. ఆ తెగకు సంబంధించినటువంటి విషయాలు కాకుండా వేరే విషయం కోసం తన ప్రాణత్యాగం, కుటుంబ ప్రాణత్యాగం కూడా అయిపోవడానికి సిద్ధపడ్డాడని చెప్పి వాళ్ళ మాటలు చాలా ఏంటి ఆ మాటలన్నింటినీ వాళ్ళు రికార్డ్ చేసుకున్నారంట. అయితే అయిపోయింది, చనిపోయారు. చనిపోయిన తర్వాత ఇతనికి అస్సలకి ఇంకా ఏం అర్థం అవ్వట్లేదు ఈ తెగ నాయకుడికి. ఏంటి అతను ఎందుకు యేసు ప్రభు కోసం చనిపోవడానికి కూడా వెనక్కి తీయలేదు, పైగా మరణం చెందుతున్నప్పుడు, మరణం అతను ఎదురుగా ఉన్నప్పుడు అతనిలో ఎలాంటి భయం లేదు, ఎలాంటి బెదురు లేదు, ఎలాంటి నిస్సహాయ స్థితి లేదు, సమాధానం ఉంది, ఆ కరుణ ఉంది, ప్రేమ ఉంది, గొప్ప నిరీక్షణ ఉంది. ఏంటిది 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 అని చెప్పి తనకు ఇంకా ఆలోచనలో ఏం అర్థం కాని పరిస్థితి వచ్చి అసలుకి నాక్ సింగ్కి ఈ సువార్తని లేకపోతే ఈ విషయాన్ని తెలియచేసిన వాళ్ళు ఎవరు అని చెప్పి అతను కనుక్కొని ఆ మిషనరీస్ దగ్గరికి వెళ్ళాడంట. వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు మరలా ఇతనికి సువార్త చెప్పడం మొదలుపెట్టారు. అది నాక్ సింగ్కి ఆ ధైర్యం, ఆ సమాధానకరంగా మరణాన్ని కూడా, మరణానికి ఎదురెళ్ళగలిగినటువంటి ఆ ధైర్యం ఎక్కడిదంటే కనుక యేసు ప్రభువులోదని చెప్పినప్పుడు వెంటనే అతను ఆ సువార్త విని తన హృదయం కూడా మార్చబడి తను కూడా ఏం చేయబడ్డాడంటే ఆ యొక్క నాయకుడు అందరినీ, ఊరందరినీ మరలా సమావేశానికి పిలిచాడు. పిలిచి వాళ్ళందరూ వచ్చారు. ఈసారి ఏమైంది, మరలా ఎవరు చనిపోబోతా ఉన్నారు, మరలా ఏం జరిగింది అన్నప్పుడు అందరు ఆలోచనలతో ఉండగా ఈ నాయకుడు నిలబడి చెప్తా ఉన్నాడు, నేను ఇంతకు ముందు కాలంలో నాక్ సింగ్ని తన కుటుంబాన్ని నేను చంపేశాను కదా, అతను యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించాడని మన కట్టుబాట్ల నుంచి దూరంగా వెళ్ళిపోయాడని చెప్పి, ఇదిగో ఈరోజు నేను బహిరంగంగా చెప్తా ఉన్నాను, నేను అదే యేసు ప్రభుని రక్షకునిగా స్వీకరిస్తా ఉన్నానని చెప్పినప్పుడు వెంటనే ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఆ మిషనరీస్ మరలా వాళ్ళందరికీ సువార్త చెప్పినప్పుడు ఆ గ్రామం గ్రామం, ఆ తెగ తెగంతా మారిపోయి అక్కడికి బైబిల్ ఆ గ్రామంలోకి ప్రవేశించింది. వాళ్ళ ఆచారాలు పోయాయి, వాళ్ళ సాంప్రదాయాలు పోయాయి, ఈ యొక్క అన్నీ మారిపోయాయి. మారిపోయిన వెంటనే ఆ తెగంతా కూడా యేసు ప్రభుకి సొంతమైపోయింది. అయితే ఇది జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత సాధు సుందర్ సింగ్ మన అందరికీ తెలుసు, గ్రేట్ మిషనరీ, మన భారతదేశంలో గొప్ప ఆయన మిషనరీ కింద పనిచేశారు ఆయన. సో ఒకసారి సాధు సుందర్ సింగ్ని ఆ తెగకి చెందినటువంటి ఒక వ్యక్తి మీట్ అయ్యారంట. మీట్ అయినప్పుడు సాధు సుందర్ సింగ్కి అసలు మా తెగ ఎలా మారిందో తెలుసా సార్ అని చెప్పి ఆ సాధు సుందర్ సింగ్కి నాక్ సింగ్ యొక్క ఆ యొక్క సంఘటన చెప్పినప్పుడు సాధు సుందర్ సింగ్ అవన్నీ రాసుకోవడం మొదలుపెట్టాడంట. అవునా, ఇలా జరిగిందా అని చెప్పి రాసుకుని, ఎందుకంటే it is the last words, అవి చాలా ప్రశస్తమైన మాటలు. ఎందుకంటే నాక్ సింగ్ చనిపోతూ చనిపోతూ పలికినటువంటి చివరి మాటలు, చివరి మాటల్లో కూడా ఏముందంటే కనుక అతని విశ్వాసం, అతను నమ్ముకున్నటువంటి దేవుని యొక్క శక్తిని అతను తెలియజేశాడు. వెంటనే సాధు సుందర్ సింగ్ ఆ మాటలన్నింటిని రాసుకున్నాడు. రాసుకున్న తర్వాత ఒకసారి సాధు సుందర్ సింగ్ యూకేకి ఆయన మిషనరీ ట్రిప్ మీద వెళ్ళినప్పుడు అక్కడ సాధు సుందర్ సింగ్ ఇదే సంఘటన మరి పంచుకుంటా ఉన్నప్పుడు అక్కడ విలియం అనే ఒక వ్యక్తి, he was a song writer, అతను సాంగ్ కంపోజర్, పాటల్ని రాసే, పాటల్ని రచించే వ్యక్తి మాట విలియం అనే వ్యక్తి. ఆ వ్యక్తి ఈ మాటలన్నీ విని ఆ వ్యక్తి ఆ మాటలన్నింటిని రాసుకుని I have decided to follow Jesus అనే మాటలు, తర్వాత no turning back, no turning back అనే మాటలు, తర్వాత the cross before me, the world behind me అనే మాటలు, ఇవన్నీ రాసుకుని ఆయన ఒక సాంగ్ కంపోజ్ చేశాడు. అదే song I have decided to follow Jesus, no turning back, no turning back. ఆ పాట అలా పుట్టుకొచ్చింది. తర్వాత ఈ పాట విలియం ఆ యొక్క నాక్ సింగ్ లాస్ట్ మాటలను ఉపయోగించుకుని సాధు సుందర్ సింగ్ చెప్పినప్పుడు ఆ లాస్ట్ మాటల్ని విలియం విని నాక్ సింగ్ యొక్క లాస్ట్ మాటలను పాటగా కంపోజ్ చేసినటువంటి ఈ పాట డాక్టర్ బిల్లీ గ్రాహం గారి దగ్గరికి వెళ్ళిందండి. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ఈ స్టోరీ విన్నప్పుడు ఆయన చాలా ఆశ్చర్యపోయి ఆ బిల్లీ గ్రాహం గారు ఎక్కడ మీటింగ్స్కి వెళ్ళినా, ఎక్కడ క్రూసేడ్ కండక్ట్ చేసినా లాస్ట్లో అల్టర్ కాల్ ఇవ్వడానికి, ప్రజలందరినీ దేవుని వైపుకి పిలవడానికి, ఎంతమందికి దేవుడు కావాలి, ఎంతమంది దేవుని అంగీకరిస్తున్నారని పిలిచే అల్టర్ కాల్లో బిల్లీ గ్రాహం గారు ఎక్కువగా పాడే ఒక పాట I have decided to follow Jesus అనే పాట. సో ఈ విషయాలని నేను విన్నప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. మనం నిజంగా ప్రభు కొరకు విశ్వాసంతో చేసే ఏ చిన్న పనైనా, ఏ చిన్న కార్యమైనా, ఒకవేళ అది మనం అనుకోవచ్చు నేనేం చేయలేకపోయాను ప్రభు కొరకు అనుకుని మనం అనుకోవచ్చు, కానీ ఆ చిన్న కార్యాన్ని దేవుడు ఉపయోగించుకుని గొప్ప ఉజ్జీవాన్ని ఆయన రగిలించగలడు. అందుకే ఫస్ట్ కొరింథీయులకు రాసిన పత్రిక 15 అధ్యాయం చివరి వచనంలో ప్రభు చెప్తా ఉన్నాడు, కాబట్టి నా సహోదరులారా, ప్రభువునందు మీ ప్రయాసము వ్యర్థము కానేరదని ఎరిగి మీరేమవ్వాలంటే స్థిర హృదయులయ్యి ప్రభు యొక్క కార్యాభివృద్ధి నందు ఎల్లప్పుడూ మీరు ఆసక్తులై ఉండండి అని చెప్తా ఉన్నాడు. నిజంగా ఒకవేళ మనం ఎవ్వరికి ఫెమిలియర్ పర్సన్ కాకపోవచ్చు, మన పేరు బయటికి తెలియకపోవచ్చు, మనం చేసినటువంటి విషయాలు బయటికి తెలియకపోవచ్చు, కానీ పరలోకం వాటిని గుర్తిస్తుంది. కానీ ప్రభు వాటిని లక్ష్య పెడుతున్నాడు. వాటిని ఉపయోగించుకుని, వాటిని ఎలాగ ఉపయోగించుకుని ఎలాగ ఆయన రాజ్యాన్ని కట్టుకోవాలో ఆయన తెలుసు. కాబట్టి నాక్ శాంగ్ యొక్క ఆ యొక్క లాస్ట్, ఆయన చాలా తక్కువ కాలం అతను ప్రభువుని అంగీకరించాడు, ప్రభు కొరకు హతసాక్షి అయిపోయాడు. చాలా తక్కువ కాలమే అతను జీవించాడు. అతను మేబీ ఒక బైబిల్ని కంప్లీట్గా చదివి ఉండుండకపోవచ్చు. సో చదవద్దనేది నా ఆలోచన కాదు, కానీ అతని విశ్వాసం, అతను కలిగి ఉన్నటువంటి ప్రభు మీద ఉన్నటువంటి ప్రేమ, అతడు హతసాక్షి అయిపోతూ పలికినటువంటి ఆ మాటలు ఈరోజు యావత్ ప్రపంచాన్నే, క్రైస్తవ తరాన్నే అనేక మందిని ఉజ్జీవింప చేస్తూ ఉన్నాయి, మనల్ని కూడా ఉజ్జీవింప చేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా నేను మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ ఉన్నాను, ప్రభునందు మీ ప్రయాసము వ్యర్థము కానేరదు. ప్రభునందు మీరు తలపెడుతున్న చిన్న చిన్న కార్యాలు, చిన్న చిన్న విషయాలు ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ప్రభు వాటిని ఎలా వాడుకోవాలో అలా వాడుకుని, ఆయన రాజ్యానికి వాటిని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకుని, ఆయన రాజ్యాన్ని అనేక మందిని ఆయన రాజ్యంలోకి తీసుకురావడానికి ఆయన ఉపయోగిస్తాడని చెప్పి, పరలోకం వెళ్ళిన తర్వాత మీ అందరికీ ఆ విషయం అర్థమవుతుందని చెప్పి, నాకు తెలిసి పరలోకం వెళ్ళిన తర్వాత నాక్ సింగ్ ఈ బిల్లీ గ్రహం గారి ద్వారా, తర్వాత విలియం గారి ద్వారా, తర్వాత సాధు సుందర్ సింగ్ గారి ద్వారా ఈ స్టోరీ ఎక్కడెక్కడైతే ఉపయోగించారో అక్కడ ఈ స్టోరీ విని, ఈ సంఘటన విని ఎంతమంది ప్రభుని హత్తుకున్నారో వాళ్ళందరి రక్షణ యొక్క ఆ క్రెడిట్స్ అన్నీ, ఆ క్రెడిట్స్లో కొంత భాగం ఖచ్చితంగా నాక్ సింగ్కి, తన కుటుంబానికి చెందుతుందని నేను ఖచ్చితంగా విశ్వసిస్తూ ఉన్నాను. పరలోకం మనల్ని చూస్తూ ఉంది, ప్రభు మనల్ని చూస్తూ ఉన్నాడు. మన ప్రయాసము వ్యర్థము కానేరదు. కాబట్టి మీరు స్థిరులను, కదలని వారును, ప్రభు యొక్క కార్యాభివృద్ధి నందు ఎల్లప్పుడూ ఆసక్తులై ఉండండి అని పౌలు చెప్పినటువంటి మాటని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నాను. May the Lord bless you all. Thank you.
பரம அழைப்பின் பந்தய பொருளுக்காய் நான் லக்கை நோக்கி ஓடுகிறேன், ஓடுகிறேன் நான்.